నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో వాలంటీర్లను ఉపయోగించుకొని లబ్ధి పొందాలని అధికార వైసీపీ భావించింది. అయితే వాలంటీర్ల విషయంలో ఎలక్షన్ కమిషన్ సీరియస్గా వార్నింగ్ ఇవ్వడంతో వారు పెన్షన్ల పంపిణీలో పాల్గొనకుండా, రేషన్ పంపిణీలో లేకుండా చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది వాలంటీర్లను తమ ప్రచారానికి ఉపయోగించుకోవచ్చని వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి భావించారు. తమ పార్టీ నేతలకు ఇదే అంశంపై దిశానిర్దేశం కూడా చేసినట్టు తెలుస్తోంది. వాలంటీర్లందరినీ రాజీనామాలు చేయించాలని, వారిని ఏకంగా పార్టీ ప్రచారంలో ఉపయోగించుకోవాలని సూచించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభ్యర్థులు ఇదే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొందరి ప్రయత్నాలు మాత్రమే అందులో సక్సెస్ కాగా ఎక్కువ మంది సక్సెస్ కాలేకపోయారట. వాలంటీర్లతో వైసీపీ అభ్యర్థులు ఎంతో గోప్యంగా సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. వారు ఎంత గోప్యంగా సమావేశాన్ని ఏర్పాటు చేసినా టీడీపీ నేతలకు తెలిసిపోవడం, వారు సమావేశాల దగ్గరకు రావడం జరుగుతోందట. అలాంటి ఘటనలు కాకినాడ సిటీతో పాటు నర్సీపట్నంలోనూ వాలంటీర్లతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మీటింగ్ ఏర్పాటు చేయడంతో అక్కడకు వెళ్లి సమావేశాలను అడ్డుకొని అభ్యర్థులపై కేసులు పెట్టించే ప్రయత్నం టీడీపీ నేతలు చేస్తున్నారు. విజయవాడలో మాత్రం వాలంటీర్ల సంఘ ప్రతినిధులు సంచలన నిర్ణయం తీసుకొని అధికార వైసీపీకి భారీ జలకిచ్చారు. వారు వైసీపీకి మద్దతు ఇవ్వడం మానేస్తున్నామని, ఇకపై తాము టీడీపీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు వాలంటీర్ల సంఘాల ప్రతినిధులు ప్రకటించినట్టు టీడీపీ నేతలు తెలిపారు. ఏపీలో ఎన్నికల వేళ వాలంటీర్లు సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిన్న మొన్నటి వరకు అధికార వైసీపీకి మద్దతుగా ఉంటూ క్షేత్రస్థాయిలో వారి అభ్యర్థులకు ప్రచారం కూడా చేసిన వాలంటీర్లు ఇప్పుడు విజయవాడలో వారి యూటర్న్ తీసుకున్నారు. అధికార వైసీపీని కాదని విపక్ష టీడీపీకి మద్దతు ప్రకటించారు. వాలంటీర్ల సంఘాల ప్రతినిధులు ఈ మేరకు విజయవాడలో సమావేశమై ఓ తీర్మానం కూడా చేశారు. నిన్న విజయవాడలో జరిగిన వాలంటీర్ల సంఘం సమావేశంలో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు వైసీపీకి అండగా ఉంటున్న వాలంటీర్లు ఇకపై టీడీపీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించడంతో పాటు నెలకు యాభై వేలు ఆదాయం వచ్చేలా చూస్తానని Chandrababu భరోసా ఇవ్వడంతో వాలంటీర్ల సంఘ ప్రతినిధులంతా మూకుమ్మడిగా టీడీపీ వైపే మొగ్గారు. Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయని, తమ కుటుంబాల్లోని యువతకు ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, కాబట్టి టీడీపీ వెంటే వెళ్లాలని విజయవాడలో జరిగిన సమావేశంలో వాలంటీర్లు తీర్మానించారు. ఇన్నాళ్లు వైసీపీ కోసం పనిచేస్తే దక్కింది కేవలం ఐదు వేలేనని, కానీ టీడీపీ అధికారంలోకి వస్తే తమతో పాటు కుటుంబాలు, రాష్ట్రం బాగుపడుతుందనే నమ్మకంతో వాలంటీర్లంతా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వాలంటీర్ల సంఘ ప్రతినిధుల నిర్ణయంతో వైసీపీ నేతల్లో ఎటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుందో వేచి చూడాలి.